నాకైతే మనసులో ఉంది. అయితే వాళ్ళని ప్రేమించాలా వద్దా అన్నది నా మనసులో మాత్రం అది ఏంటంటే అది అడుగుదామని చెప్పేసి ఎక్కువ.
నానా ఇప్పుడు నీ క్వశ్చన్ ఏంటి?
అంటే మీరు అంటారు కదా మన ప్రసాదం తినరు అని చెప్పేసి. అయితే నాకు ఒక ఇద్దరు దోస్తులు ఉన్నారు. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు మనమంతా ఒకటే అంటున్నారు. వాళ్ళతో నేను ఉండలేకపోతున్నాను. ఎందుకు అంటే మనము ఇది ఇంకొకటి మీరు చెప్పింది అని కాదు, నేను డైరెక్ట్ గా కొన్ని చాలా చదువుతాను. ఎందుకంటే 1947లో అసలు కరెక్ట్ గా పోతే ముస్లిమ్స్ అందరూ వీళ్ళందరూ పోతే మన హిందూ కంట్రీ ఉండేది. ఆ టైప్ అట్లా మనకేం ప్రాబ్లం ఉండేది కాదు కదా అని చెప్పేసి నా ఆలోచన. ఇదైతే
నిజమేగా, నిజమే కదా.
ఆ?
అలా వెళ్ళే వాళ్ళని గాంధీగాడు ఆపేసాడులే. సరే, టాపిక్ పక్కపోతుంది, నువ్వేం చెప్పాలో చెప్పే.
అది నాకు అది అయితే ఇప్పుడు మరి వాళ్ళతో నేను స్నేహంగా ఉండాలా లేదా, అది ఒక్కటి మీరు చెప్పండి.
బాగా గుర్తుపెట్టుకో
నేను పూజిస్తా అది మిమ్మల్ని, మీరంటే నాకు చాలా అంటే నాకు చాలా ఇష్టము. కానీ ఏంటంటే నేను కూడా కొంచెం యూతే కాబట్టి కొంచెం అలవాట్లు ఉంటాయి, కానీ వీళ్ళతో నేను ఉండాలా లేదా నాకు అది అర్థం కావట్లేదు. అది
నైనా,
చెప్పండి.
ఎవరైతే మనల్ని గౌరవిస్తున్నారో వాళ్ళని మనం గౌరవిస్తాం,
అది
మనల్ని ఎవరు ప్రేమిస్తారో వాళ్ళని మనం ప్రేమిస్తాం,
ఓకే.
ఎవరు మన దగ్గర నటిస్తున్నారో వాళ్ళ దగ్గర నటించాలి. ఇది కామన్.
అది ఎట్లా అది మనకు తెలియదు కదా, నటిస్తారా లేదా.
చూడు, అప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
ఒక ఫ్రెండ్ పేరు ఇషాకు, ఇంకో ఫ్రెండ్ పేరు ఎలీషా, జొన్నలగడ్డ ఎలీషా.
మనకు పుట్టినోళ్ళే.
అది జొన్నలగడ్డ ఎలీషా అదే నేను ఎక్కువ
జొన్నల గడ్డ అంటే జొన్నగడ్డ, అవనిగడ్డ, ఆలగడ్డ మొత్తం. దాన్ని కాదంటే ఆడ ఎర్రగడ్డే. ఇప్పుడు చిన్నప్పుడు మాకు కూడా ఎలిపే రవికుమార్ అని ఏదో పేరు ఉండేది.
అదే
నాకు ఫ్రెండ్ ఉండేవాడు. ఇంటి పేరు ఉందంటే ఏంటి దాని అర్థం? వాళ్ళంతా మనోళ్ళే.
అదే అదే మీ మొత్తం అంతా వీడియోలు నేను చూస్తాను స్వామి. అందుకనే అనేది ఏంటంటే ఎట్లా అంటే వాళ్ళు నేను ఎంత వ్యతిరేకంగా ఉన్నా నాకు దగ్గరకు వస్తారు మామూలుగా కొంతమంది.
ఆహా, నా మాట విను. సబ్జెక్టు మాట్లాడడం అనే కాన్సెప్ట్ వస్తే ఎవరితోనైనా మాట్లాడదాం మనం. మనం ఏమంటామంటే మాతా పృథివ్యోహం అంటే భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుడను. ఇది మనకి వేదంలో సంస్కృతంలో చెప్పిన మాట.
అది
కాబట్టి ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా మన బంధువులే. కానీ ఎడారి మతాలు ఏం చేస్తాయంటే ఈ ప్రపంచాన్ని విడగొట్టాయి, విశ్వాసులు అవిశ్వాసులు అని. అందుకని దాన్ని వ్యతిరేకించు, వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చెయ్యి. ఈ జొన్నలగడ్డ ఏలీషా వాళ్ళ తాత కూడా గుడికి వెళ్ళినోడే,
అది
ఆ విషయం గుర్తు చేయి. నువ్వేం బ్రిటిష్ వాళ్ళకి ఏం పుట్టలేదనే విషయం గుర్తు చేయి, అంతే.
నేను అంత ముందర ఒకటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను స్వామి.
అయితే ఇది ఆవుల గురించి కొంచెం మాట్లాడాను.
హ్మ్.
ఆవుల గురించి మాట్లాడితే నేను ఉండేది ఇక్కడ వనస్థలిపురం. మా నెంబరు, నా పేరు కృష్ణకాంత్.
తెలుసు. హ్మ్.
అయితే ఎల్బీనగర్‌లో 4, 5 గంటలు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత మా అక్క లాయరు. ఇక యూట్యూబ్ ఛానల్ దాంట్లో తీపిచ్చేసి ఇప్పుడు నేను నాది కేకే తెలుగు వ్లాగ్స్ అని చెప్పి మోటివేట్ చేశాను.
కాదు, ఎవరు తీయించేశారు?
ఏది అక్కడ పోలీస్ స్టేషన్‌లో వాళ్ళే.
దేనికి?
నేను పటాన్ చెరువులో అక్కడ ఆవుల్ని ఇట్లా చేస్తున్నారు ఇది అని చెప్పి ఆ రోజు నేను ఏంటంటే నేను ఆ ఫోటో వీడియోలతో సహా మొత్తం అంతా ఇక్కడ ఎల్బీనగర్‌లో ఒకప్పుడు అది జరిగినప్పుడు ఇది చేశాను నేను. ఏది ధర్నాలు ఇవన్నీ చేసాం మేమంతా కలిసి.
ఓకే.
చేసిన తర్వాత ఒక వీడియో పెట్టాను. ఇక్కడ జరుగుతుంది ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి పెట్టాను. ఇప్పుడు కాదు, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్. ఆ టైప్‌లో అది జరిగిన తర్వాత నాది వీడియో మొత్తం అంతా డిలీట్ చేపించి 4 గంటలు కూర్చోబెట్టిన తర్వాత నీకు నీ పెళ్ళాం పిల్లలు చూసుకోరా, నీకెందుకు ఇయన్నీ ఇయన్నీ అని చెప్పి కూర్చోబెట్టుకున్నారు.
ఎవరన్నారు ఇవన్నీ?
అందులో అది పోలీస్ స్టేషన్‌లో అన్నారు స్వామి. ఇప్పుడు అది పోలీస్ స్టేషన్.
కాదు, నువ్వు చేసిన తప్పు ఏంటంటే నిజం చెప్పావు. అలా చెప్పకూడదుగా.
ఆ! మరి
నువ్వు కూడా వాళ్ళలాగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లాగా సంకనాకాలే.
ఏం స్వామి ఇగ అట్లాంటివి మరి నాకు ఇంకో విషయం నాకు అట్లాంటివి తెలీదు. నాకు మనసులో
కాదు నాయనా, ఇప్పుడు నీతో వాళ్ళు చెప్పింది అదే కదా. నీకెందుకురా అన్నారంటే దాని అర్థం ఏంటి? అన్యాయం చూస్తూ ఊరుకో.
మరి అదే మనోళ్ళే అన్నారు.
ఆ?
మనోళ్ళే అన్నారు. మనోళ్ళే అన్నారు.
అబ్బబ్బబ్బా, వాళ్ళు బెడ్రూమ్లోనే మగాళ్ళు కాదు, వాళ్ళు మనోళ్ళు ఎలా అవుతారా?
ఇగ అదే స్వామి.
పెచ్చ మొఖ.